ఒక రెండు పెగ్గులు వేసి స్విగ్గీ లేదా జొమాటోలో బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటే మస్తుంటుంది కదా! ఇలా అనుకునే వాళ్ళు మన సర్కిల్లో చాలామందే ఉంటారు. అలాంటి వారికి ఒక గుడ్ న్యూస్. అదేంటంటే స్విగ్గీ, జొమాటో వంటి యాపుల్లో ఫుడ్ మాత్రమే కాదు, లిక్కర్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు ఇకపై. అంటే ఇకపై వారు లిక్కర్ను కూడా డోర్ డెలివరీ చేస్తారనమాట. ఢిల్లీ, కర్ణాటక, హర్యానా, పంజాబ్, తమిళనాడు, గోవా, కేరళ వంటి రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీనిని తీసుకువచ్చేందుకు చర్చలు జరుగుతున్నాయని ప్రస్తుతం వార్తలు వినిపిస్తున్నాయి. ఈ ప్రతిపాదనలు ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ లిక్కర్ డోర్ డెలివరీ చేయడం అంటే మద్యం తాగమని జనాలను ఎంకరేజ్ చేయడమే అవుతుందన్న అభిప్రాయాలతో వీటిని పక్కన పెట్టారు. కానీ ప్రస్తుతం ట్రెండ్ మారింది. swiggy, zomato వంటివి విరివిగా అందుబాటులో ఉన్న మెట్రో నగరాల్లో లిక్కర్ తాగుడు కామన్గా మారిపోయింది. పండుగ, ఫంక్షన్ల పేర్లతో ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ లిమిటెడ్గా మద్యాన్ని తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఈ తరుణంలో మద్యం తాగాలని ఉన్నా బయటకు వెళ్ళి తీసుకోలేని పరిస్థితిలో చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఈ సదుపాయం ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇప్పటికే పశ్చిమ బెంగాల్, ఒడిశా వంటి రాష్ట్రాల్లో liquor home delivery స్కీమ్ నడుస్తుంది. దీనివల్ల ఆయా రాష్ట్రాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ సమస్యలు కూడా తగ్గాయన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. పశ్చిమ బెంగాల్, ఒడిశా వంటి రాష్ట్రాల్లోనే ఈ స్కీమ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంటే ఇక మెట్రో నగరాల్లో సూపర్ సక్సెస్ అవడం ఖాయమని ఇప్పటి నుంచే నెటిజన్లు అంచనా వేస్తున్నారు. ఇదే కనుక నిజమైతే అతి త్వరలో హైదరాబాద్లో బీరు బిర్యానీ ఒకేసారి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫైనల్గా మీరేమంటారు? ఇది మంచి నిర్ణయమేనా లేదా కాదా?